మనకి పసుపు సున్నం కలిపితే రెడ్గా ఎలా అవుతుందో, సో ఒక రోజు హెన్నా పెట్టుకొని మరుసటి రోజు ఇండిగో పెట్టుకోవడం వల్ల హెయిర్ న్యాచురల్గా బ్లాక్ అవుతుంది అండ్ హెయిర్ని కూడా హెల్తీగా ఉంచుతుందండి.
హ్మ్.
దీనివల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది.
ఓకే.
అండ్ దీన్ని ఎవ్రీ 15 to 20 డేస్కి ఒకసారి కంటిన్యూస్గా పెట్టుకోవాలి.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేను ఉప్పల్లో ఉన్న శ్రీదేవి హెర్బల్ అండ్ కోకి వచ్చాను. ఇక్కడ అన్ని రకాల హెర్బల్ ప్రొడక్ట్స్ దొరుకుతాయండి. నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
చెప్పండి మేడం, మీ దగ్గర ఎటువంటి హెర్బల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి?
మాది skin, hair care and health care products ఉంటాయండి. ఈ చందమామ బాత్ పౌడర్ అండి, స్పెషల్లీ మన ఉమెన్ కోసం ప్రిపేర్ చేసింది. నా బిజినెస్ సక్సెస్ అవడానికి కూడా మెయిన్ అంటే ఫస్ట్ స్టార్ట్ చేసింది నేను బాత్ పౌడర్తో అనమాట.
ఓకే.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగా సక్సెస్ అయింది. అండ్ ఇది ఉమెన్ కండి, అందరూ అంటే 11 ఇయర్స్ తర్వాత నుంచి ఎవరైనా పెద్దవాళ్ళు యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
అలాగే పిల్లల కోసం కూడా స్పెషల్గా బేబీ బాత్ పౌడర్ ఉంటుంది.
ఓకే.
సో ఇది న్యూ బోర్న్ బేబీ నుంచి అందరూ యూజ్ చేయొచ్చండి.
ఓ ఓకే.
సో స్కిన్ అనేది హెల్తీగా ఉంటుంది. చాలామంది సోప్స్ యూజ్ చేస్తున్నారు అండ్ ఎందుకు సోప్స్ చేయట్లేదని నన్ను ఎప్పుడు క్వశ్చన్ చేస్తూ ఉంటారు.
అవును. హ్మ్.
సోప్స్ మనకి స్కిన్ని డీప్గా క్లీన్ చేయదు అండ్ హెల్తీ అయితే కాదండి.
ఓకే.
మనకి బాత్ పౌడరు యూజ్ చేస్తే అందరు రఫ్ అయిపోతుందేమో, స్కిన్ డ్యామేజ్ అయిపోతుందేమో అనుకుంటారు.
హ్మ్.
అస్సలు కాదండి. స్కిన్ చాలా స్మూత్గా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది. మన కస్టమర్స్ అందరికీ కూడా బాత్ పౌడర్ అంటే చాలా ఇష్టం. అండ్ బేబీనే కాకుండా చాలామంది మాకు లేదా అని చెప్పి మెన్ కూడా అడుగుతుంటే వాళ్ళ కోసం కూడా ఫర్ మెన్ కూడా హెర్బల్ బాత్ పౌడర్ అవైలబిలిటీ ఉందండి.
ఓ నైస్. ఓకే, ఇది సపరేట్ ఉంటుంది మెన్స్కి.
ఎస్, Separate ఉంటుంది.
Okay.
అండ్ ఇది కాకుండా మనకి న్యాచురల్ ఫేస్ ప్యాక్స్, అంటే మనకి Skin అనేది గ్లోగా ఉండడానికి కానీ, పింపుల్స్ రెడ్యూస్ చేయడానికి కానీ, ఓపెన్ పోర్స్ని రెడ్యూస్ చేయడానికి కూడా అన్ని న్యాచురల్ ఫేస్ ప్యాక్స్ అండి.
Okay. Okay.
So ఇది Moroccan red clay, oily స్కిన్కి బాగా హెల్ప్ అవుతుంది.
Okay. Okay.
And pink clay combination స్కిన్కి అండ్ ఓపెన్ పోర్స్ని రెడ్యూస్ చేయడానికి పింక్ క్లే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సో జస్ట్ ఒక 6 మంత్స్ కంటిన్యూస్గా రోజు మార్చి రోజు ఒక 15 మినిట్స్ యూజ్ చేస్తే చాలు, Open pores న్యాచురల్గా క్లోజ్ అవుతాయి.
Okay. ఓకే. అంటే ఫేస్ ప్యాక్ వేసుకొని ఒక 15 మినిట్స్ వదిలేయాలి.
ఎస్, ఒక 15 మినిట్స్ ఉంచుకొని తర్వాత వాటర్తో వాష్ చేసేసుకోవాలి.
తర్వాత నార్మల్ వాటర్తో Face wash.
Yes, Night time అయితే ఇంకా బెటర్ అనమాట, because స్కిన్ కూడా రెస్ట్ ఉంటుంది.
Okay. Night apply చేసి పడుకోవచ్చు. ఓకే.
ఓకే, అండ్ అలాగే బీట్రూట్ ఫేస్ ప్యాక్ గ్లోయింగ్కి కానీ అండ్ లిప్స్ న్యాచురల్గా పింక్ కావడానికి బాగా హెల్ప్ అవుతుందండి.
ఓకే. Okay.
అలాగే sandal powder, carrot face pack.
Okay. Carrot. Okay.
And వైట్లో అయితే సెన్సిటివ్ స్కిన్, అంటే చాలామంది స్కిన్ సెన్సిటివ్గా ఉందని వాళ్ళు ఏ కేర్ తీసుకోవాలనుకున్నా భయపడతారు.
అవును.
సో ఇది వైట్ క్లే అండి.
అవునవును.
ఈవెన్ మనకి టూత్ పేస్ట్లో వైట్గా ఉంటుంది చూసారు కదా, సో అది ఈ మట్టి అనమాట.
అవునవును. ఆ! ఓ ఓకే.
సో దీంతోనే ప్రిపేర్ చేస్తారనమాట. సో బేస్ అనేది, సో ఇది న్యాచురల్ మట్టి, చిన్న పిల్లలు కూడా వాడుకోవచ్చు అనమాట.
ఓకే. ఆహా!
వాళ్ళు కూడా జనరల్గా మనం ఏదైనా కేర్ తీసుకుంటే మన వాళ్ళకు కూడా అడుగుతారనమాట.
ఓకే.
సో హ్యాపీగా సేఫ్గా వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
అలాగే యాక్టివేటెడ్ చార్కోల్, సో ఇది మనకి ఒక మ్యాగ్నెట్ లాగా స్కిన్ని డీప్ క్లీన్ చేస్తుందండి.
ఓకే.
వైట్ హెడ్స్కి, బ్లాక్ హెడ్స్కి యాక్టివేటెడ్ చార్కోల్ చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే. ఇది కూడా అలా ఫేస్ ప్యాక్ లాగా.
ఎస్, ఫర్ మెన్కి ఇంకా బాగుంటుంది. సో ఉమెనే కాదు, మెన్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట.
ఓకే. ఓకే.
ఇది కూడా డే బై డే యూజ్ చేయాలి. కాకపోతే యాక్టివేటెడ్ చార్కోల్ యూజ్ చేసేటప్పుడు ఏంటంటే మనకి దీపారాధన చేసినప్పుడు ఎలా ఆయిల్ అంటే ఆయిల్ అనుకుంటే వెంటనే పోదు ఆ జిడ్డు అనేది.
ఓకే. హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
సో ఇది ఫస్ట్ ఒక 15 మినిట్స్ తర్వాత వాటర్తో వాష్ చేయాలి. ఆ తర్వాత బాత్ పౌడర్తో కానీ బియ్య పిండితో కానీ జెంటిల్ మసాజ్ చేసుకుంటూ వాటర్ చేస్తే క్లీన్ అయిపోతుంది అనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
అండ్ అలాగే ఉబ్టన్ ఫేస్ ప్యాక్, ఇది ట్యాన్ రిమూవల్కి చాలా బాగా పనిచేస్తుందండి.
ఓకే.
సో ఫేస్ ప్యాక్స్లో బెస్ట్గా మంచి రిజల్ట్ ఉండేది ఫస్ట్ ఉబ్టన్ ఫేస్ ప్యాక్ అనమాట. ఇది కూడా డే బై డే కొంచెం పాలు కొంచెం గ్లిజరిన్ మిక్స్ చేసుకొని డే బై డే యూస్ చేస్తే స్కిన్ ట్యాన్ అంతా రిమూవ్ అవుతుంది, చాలా స్మూత్గా ఉంటుంది, గ్లోయింగ్గా ఉంటుంది.
ఓకే.
సో ఇది బాగా పనిచేస్తుంది. కస్తూరి పసుపు అన్వాంటెడ్ హెయిర్కి చాలా మంది ఫేస్ ప్యాక్స్ అంటే పీల్స్ చేపించుకుంటారనమాట.
అవును.
సో వ్యాక్స్ చేయించుకుంటూ ఉంటారు, బట్ అది మన స్కిన్కి మంచిది కాదు.
హ్మ్. ఓకే.
కస్తూరి పసుపు పాలతో కలిపి రోజు మార్చి రోజు యూజ్ చేస్తే అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ ఆగిపోతుంది. అలాగే వాళ్ళు హార్మోన్స్ని కూడా న్యాచురల్గా బ్యాలెన్స్ చేసుకోవాలండి. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉంటే డెఫినెట్గా మనకి అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అవుతుంది.
అవును.
హార్మోన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ కస్తూరి పసుపు రెగ్యులర్గా వాడితే అన్వాంటెడ్ హెయిర్ అనేది న్యాచురల్గా రిమూవ్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి సన్ స్క్రీన్ అండి.
ఓకే.
సో ఇది రెగ్యులర్గా యూజ్ చేస్తే సన్ ప్రొటెక్షన్కి మనకి బాగా హెల్ప్ అవుతుంది. అండ్ చాలామంది రెగ్యులర్ క్రీమ్స్ యూజ్ చేస్తూ సన్ స్క్రీన్ యూజ్ చేయొచ్చా అని అంటే డౌట్స్ ఉంటాయి.
అవును. అవును. అవును.
సో సన్ స్క్రీన్ అప్లై చేసుకొని ఒక 30 సెకండ్స్ గ్యాప్ ఇచ్చి మనం రెగ్యులర్ క్రీమ్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది natural sunscreen
ఓకే. okay. SP 50 SPF 50+.
50+.
Okay.
And మాయిశ్చరైజర్స్లో కూడా మనకి కిడ్స్ మాయిశ్చరైజర్ సపరేట్గా ఉందండి, బేబీ మాయిశ్చరైజర్.
ఓకే. హుహు. ఎన్ని ఇయర్స్ వరకు అండి ఇది?
అలాగే సో న్యూ బోర్న్ బేబీ నుంచి అందరూ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇది రెగ్యులర్గా మన ఉమెన్ కోసం స్పెషల్గా ప్రిపేర్ చేసింది అండ్ అందరూ యూజ్ చేయొచ్చు అనమాట. Regular moisturiser. And Moisturiser కూడా చాలా బాగుంటుంది, అంటే ఆయిలీగా ఉండదు, స్కిన్ చాలా హెల్తీగా కనిపిస్తుంది అనమాట.
okay. ఓకే. నైట్ అప్లై చేయొచ్చంటారా?
రెగ్యులర్గా మనం మార్నింగ్స్ యూజ్ చేస్తాము.
హ్మ్.
అండ్ కొంతమంది మార్నింగ్ మేకప్ అది యూజ్ చేసి స్కిన్ అనేది అన్హెల్దీగా ఉంటుంది కదా, సో వాళ్ళు ఒకసారి వాటర్తో ఫేస్ వాష్ చేసుకొని మాయిశ్చరైజర్ అప్లై చేసినా కూడా స్కిన్ హెల్తీగా ఉంటుంది.
అవును. Okay.
And next face wash.
హ్మ్.
So neem face wash అండి.
ఓకే.
సో ఫేస్ చాలా అంటే ఫ్రెష్గా ఉండడానికి కానీ కొంచెం గ్లో అవ్వడానికి, పింపుల్స్ అవి రెడ్యూస్ అవ్వడానికి కూడా నీమ్ ఫేస్ వాష్ చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ఓకే.
అండ్ ఇది ఫేస్ మిస్ట్ అండి. సో ఏంటంటే కొంతమందికి రెగ్యులర్గా క్రీమ్స్ అనేది యూజ్ చేయడం నచ్చదనమాట.
ఓకే.
సో స్కిన్ కొంచెం హెల్తీగా ఉండడానికి ఏంటంటే ఇది జస్ట్ ఫేస్ మిస్ట్ మనం స్నానం చేసిన తర్వాత ఫేస్కి స్ప్రే చేసుకొని ఒక 1 మినిట్ వదిలేస్తే చాలు.
ఓకే.
సో డే అంతా కూడా హెల్తీగా ఉంటుంది.
హ్మ్.
ఇది డైలీ ఒక 2-3 టైమ్స్ యూజ్ చేస్తే స్కిన్ కూడా డ్రైనెస్ ఉండదు. So Dryness, dry స్కిన్కి కానీ ఆల్ స్కిన్ టైప్స్కి కానీ చాలా బాగా పనిచేస్తుంది.
okay. ఓకే.
సో నెక్స్ట్ ఇప్పటి వరకు మనం స్కిన్ ప్రొడక్ట్స్ చూసాము. ఒకసారి ఇప్పుడు హెయిర్ కేర్ కూడా చూద్దాము. హెయిర్ ఫాల్కి onion hair oil and Bhringraj hair oil అండి. ఆనియన్ హెయిర్ ఆయిల్ హెయిర్ ఫాల్కి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అండ్ భృంగరాజ్ డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుంది.
ఓకే. హుహు.
అండ్ హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మన ప్రొడక్ట్స్ అంటే 1 మంత్లో మనకి చేంజెస్ కనిపిస్తుందండి.
హ్మ్.
ఒక 6 to 9 months hair oil కానీ, షాంపూ కానీ, హెయిర్ ప్యాక్ కానీ కంటిన్యూస్గా యూజ్ చేస్తే డెఫినెట్గా వాళ్ళకి హెయిర్ గ్రోత్ అనేది డెఫినెట్గా ఉంటుందండి.
ఓకే.
అండ్ చాలామంది ఏంటంటే ఇంటర్నల్ కేర్ తీసుకుంటారు, ఇంటర్నల్ కేర్ తీసుకోరు అనమాట.
ఓకే. యెస్. అవునవును. హ్మ్.
సో మనకి ఏంటంటే ఇంటర్నల్గా కూడా ఏంటంటే మన బాడీకి అందాల్సిన సప్లిమెంట్స్ కరెక్ట్గా అందకపోతే మనకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో అందుకే ఇది 40 సప్లిమెంట్స్ ఉంటాయండి.
ఓకే.
డైలీ నైట్ డిన్నర్ తర్వాత ఒక 1 క్యాప్సల్ వేసుకుంటే హెయిర్ మంచిగా గ్రోత్ అవుతుంది.
హ్మ్. ఓకే.
అండ్ మనకి షాంపూస్ కూడా ఏంటంటే natural shampoos, Neem Tulsi shampoo and ఇది ఆమ్లా షాంపూ అండి.
okay. ఓకే.
అందరూ నీమ్ తులసి షాంపూ యూజ్ చేయొచ్చు. ఎవరికైతే డాండ్రఫ్ ఎక్కువగా ఉంటుందో వాళ్ళకి ఆమ్లా షాంపూ బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఆయిల్ అండ్ షాంపూతో పాటు మన దగ్గర ఒక హెయిర్ ప్యాక్ ఉందండి. సో అది డెఫినెట్గా మిరాకిల్ హెయిర్ ప్యాకే.
ఓకే.
మనం అది 19 హర్బ్స్తో ప్రిపేర్ చేసింది. ఆమ్లా, భృంగరా, షీకాకాయ, మేతి, జటమాన్సి, హైబిస్కస్ ఇలా 19 హర్బ్స్తో ప్రిపేర్ చేసింది.
ఓహ్! ఓకే.
సో హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ హెయిర్ ప్యాక్ హెయిర్ రూట్స్ని స్ట్రాంగ్ చేస్తుందండి.
ఓకే.
అండ్ వైట్ హెయిర్ ఎక్కువ అవ్వకుండా, ఎందుకంటే ఇప్పుడు జనరేషన్లో తొందరగా ఎర్లీ ఏజ్లోనే వైట్ హెయిర్ స్టార్ట్ అవుతుంది. సో వైట్ హెయిర్ స్టార్ట్ అయిన వాళ్ళు కంటిన్యూస్గా వారానికి ఒక్కసారైనా సొరకాయ జ్యూస్తో కలిపి పెట్టుకుంటే వైట్ హెయిర్ ఎక్కువ అవ్వదు. And Healthy diet తీసుకుంటూ కంటిన్యూస్గా వాడితే ఇప్పుడున్న వైట్ హెయిర్ కూడా బ్లాక్ అవడానికి చాలా ఛాన్సెస్ ఉంటుంది.
okay.
And హెయిర్ ఫాల్ అయితే డెఫినెట్గా స్టాప్ అవుతుందండి.
okay.
కంటిన్యూస్గా కేర్ తీసుకొని యూజ్ చేయాలి. ఏదో ఒక 1 మంత్ యూజ్ చేసి మళ్ళీ స్టాప్ చేసి పక్కన పెడితే రిజల్ట్ అనేది ఉండదు.
ఓకే.
అండ్ మనకి హెయిర్ కలర్స్ అండి. మనకి ఇప్పుడు వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు మనకి మార్కెట్లో చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి.
హ్మ్.
సో అంటే షాంపూ జస్ట్ ఒక 5 మినిట్స్ యూజ్ చేయంగానే హెయిర్ అనేది న్యాచురల్గా వాళ్ళకి బ్లాక్ అయిపోతూ ఉంటుంది, కానీ న్యాచురల్గా ఉండదు.
హ్మ్. అవును. ఓకే.
మన ప్రొడక్ట్స్లో ఏంటంటే హెన్నా ఇండిగో ఉంటుంది.
హుహు.
ఒక రోజు హెన్నా పెట్టుకొని మరుసటి రోజు ఇండిగో పెట్టుకుంటే హెయిర్ అనేది మనకి న్యాచురల్గా బ్లాక్ అవుతుంది.
ఓకే. ఓకే.
సో హెన్నా అంటే అందరికీ తెలుసు, గోరింటాకు.
అవును.
అండ్ ఇండిగో అంటే నీలి ఆకు మేడం. ఇంకా దీని గురించి కూడా చాలా మందికి అవగాహన లేక భయపడుతూ ఉంటారు.
ఓకే. ఓకే.
సో ఇది న్యాచురల్, మనకి పసుపు సున్నం కలిపితే రెడ్గా ఎలా అవుతుందో, సో ఒక రోజు హెన్నా పెట్టుకొని మరుసటి రోజు ఇండిగో పెట్టుకోవడం వల్ల హెయిర్ న్యాచురల్గా బ్లాక్ అవుతుంది అండ్ హెయిర్ని కూడా హెల్తీగా ఉంచుతుందండి.
హ్మ్.
దీనివల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది.
ఓకే.
అండ్ దీన్ని ఎవ్రీ 15 to 20 డేస్కి ఒకసారి కంటిన్యూస్గా పెట్టుకోవాలి.
ఓకే.
అందరు ఏంటంటే ఏదో ఫంక్షన్స్ వచ్చేటప్పుడు వైట్ హెయిర్ ఉంది అని అప్పుడు సడన్గా కేర్ తీసుకుంటారు.
అవును.
అలా కాకుండా ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కంటిన్యూస్గా పెట్టుకుంటే మాత్రం హెయిర్ చాలా హెల్తీగా అవుతుంది.
రోజ్మెరీ వాటర్ అండి. రోజ్మెరీ వాటర్ని డైలీ ఈవినింగ్ కానీ నైట్ టైం కానీ కంటిన్యూస్గా స్ప్రే చేసుకుంటే మనకి హెయిర్ చాలా మంచిగా గ్రోత్ అవుతుంది. అలాగే మనకి రెగ్యులర్గా కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, వర్కింగ్ ఉమెన్ కావచ్చు, సో వాళ్ళు ఆయిల్ యూజ్ చేయరు. సో ఆయిల్ యూజ్ చేయకపోవటం వల్ల హెయిర్ డ్రై అవ్వడం, డాండ్రఫ్ లాంటి సమస్యలు అన్నీ వస్తాయి. సో ఇది ఆనియన్ రోజ్మెరీ సిరమ్ అండి. ఇది రెగ్యులర్గా కనుక యూజ్ చేస్తే వాళ్ళకి హెయిర్ డ్రైనెస్ అనేది ఉండదు, డాండ్రఫ్ అనేది రాకుండా హెల్ప్ అవుతుంది, ఆల్రెడీ ఉన్నా కూడా తగ్గుతుంది, హెయిర్ గ్రోత్కి కూడా హెల్ప్ అవుతుంది. అండ్ ఇది సిరమ్ కూడా ఆయిలీగా ఉండదు అండ్ గ్రీజీగా ఉండదండి, చాలా హెయిర్ని హెల్తీగా ఉంచుతుంది. సో ఇది క్రాక్ క్రీమ్ అండి. డైలీ నైట్ టైము మన పాదాలకు అప్లై చేసుకుంటే 1 మంత్లోనే మనకి చాలా చేంజెస్ అనేది అర్థమవుతుంది, క్రాక్స్ అనేది రెడ్యూస్ అవుతుంది. సో వాళ్ళకి ఎక్కువగా ఉంటే ఒక 6 మంత్స్ కంటిన్యూస్గా యూజ్ చేస్తే న్యాచురల్గానే క్రాక్స్ రెడ్యూస్ అవుతాయి. ఇది సోమిడి చెక్క అండి.
ఓకే.
సో ఇది జస్ట్ చెక్క చిన్న చిన్న పీసెస్ ఉంటాయన్నమాట. సో ఇది రెగ్యులర్గా పిల్లలు కానీ పెద్దవాళ్ళకి ఎవరైనా సరే ఒక చిన్న గిన్నెలో ఒక్క పీస్ వేసి బాయిల్ చేస్తే వాటర్ బాయిల్ అయిన తర్వాత మన బ్లడ్ ఏ కలర్లో ఉంటుందో అలా వస్తుంది. సో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ వాటర్ని మనం స్నానం చేసే బకెట్లో కలిపేసి రెగ్యులర్గా స్నానం చేపిస్తే స్కిన్ గ్లోయింగ్గా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, స్కిన్ ప్రాబ్లమ్స్ అనేది రావండి. అండ్ ఇది పిల్లలకి ఎక్కువగా యూజ్ చేస్తారు అండ్ పిల్లల గురించి మాత్రమే అనుకుంటారండి, పెద్దవాళ్ళు కూడా అందరూ యూజ్ చేయొచ్చు. అండ్ ఇది ఏంటంటే సోమిడి పిల్లలు ఎదుగుదల లేకుండా, అంటే పుట్టినప్పుడు 1 మంత్ లో ఎలా ఉంటారో సెకండ్ మంత్ లో కూడా అలాగే ఉంటారనమాట, గ్రోత్ లేకుండా. సో వాళ్ళకి స్పెషల్ గా యూజ్ చేస్తారనమాట. సో ఇది యూజ్ చేయడం వల్ల పిల్లల గ్రోత్ ఉంటుంది అనమాట. మంత్లీ మంత్లీ మనకి చేంజెస్ అనేది తెలుస్తుంది, యాక్టివ్ గా ఉంటారు. సో ఈ సోమిడి ఉన్న వాళ్ళు యాక్టివ్నెస్ లేకుండా, ఎదుగుదల లేకుండా ఉంటారనమాట. సో ఇది వీళ్ళు యూజ్ చేసిన తర్వాత జస్ట్ ఈ వాటర్ యూజ్ చేసినందుకే వాళ్ళకి చాలా చేంజెస్ వస్తాయి. అదే మన న్యాచురల్ ప్రొడక్ట్స్ లో ఉన్న స్పెషల్ బెనిఫిట్ అన్నమాట.
ఓకే. హెర్బల్ ప్రొడక్ట్స్ అన్ని మరి యూస్ చేస్తున్నారు కదా, మీకు పర్మిషన్స్ ఉన్నాయా అండి?
ఎస్ మ్యామ్, మనది ఆయుష్ లైసెన్స్, మన ఆయుష్ లైసెన్స్ ఉంది. అలాగే ప్రతి ప్రొడక్ట్ ఏంటంటే ఆయుష్ లైసెన్స్ వాళ్ళు సర్టిఫై చేసి, అంటే వాళ్ళు ల్యాబ్ టెస్ట్ చేసిన తర్వాతే మనకి పర్మిషన్ అనేది ఇస్తారనమాట. సో ప్రతి ప్రొడక్ట్ కూడా మీరు ఆల్రెడీ మనది వీడియో అయిపోయిన తర్వాత కూడా ఆ లైసెన్స్ అవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ నేను ఆయుర్వేదిక్ డిప్లొమా చేశానండి. అండ్ న్యాచురోపతిలో కూడా డిప్లొమా కంప్లీట్ అయిపోయింది. అండ్ నేను 2023లో ఏపీ గవర్నర్ దగ్గర నుంచి అవార్డు తీసుకున్నానండి, విశ్వభూషణ్ హరిచందన్ గారు, అలాగే మనకి భూమిక గారు, సుమన్ గారి చేతుల మీద కూడా అవార్డు తీసుకున్నాను.
సుమన్ గారు, ఓకే. ఇవన్నీ కూడా మీకు ఈ ఫీల్డ్ లో వచ్చిన అవార్డ్స్ అన్నమాట. Okay, great. ఇవన్నీ ఎలా ఆర్డర్ చేసుకోవాలి?
మన వెబ్సైట్ herbalandco.in వెబ్సైట్లో ఆర్డర్ చేసుకోవచ్చు అండి. అండ్ స్క్రీన్ పై ఏదైనా నా నెంబర్ కూడా ఉంటుంది. సిఓడి లేదండి, బిఫోర్ పేమెంటే ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది అనమాట. బట్ సేఫ్గా ఏ ఒక్క కస్టమర్కైనా ఒక 1 or 2 days location బట్టి లేట్ అవ్వచ్చు, కానీ సేఫ్గా మాత్రం కంపల్సరీ రీచ్ అవుతుంది. అది నా రెస్పాన్సిబిలిటీ అండి.
అండ్ మీకు ఏంటంటే మరి 90% ఆన్లైన్ అండి. మీరు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయాలి అనుకుంటే ఉప్పల్ ఫిర్జాదిగూడలో మా లొకేషన్ ఉంటుందండి, మా స్టోర్ ఉంటుంది. మీరు వచ్చే ముందు ఒకసారి నాకు కాల్ చేస్తే మీకు లొకేషన్ కూడా షేర్ చేస్తాను.
ఓకే ఓకే అండి, thank you Sridevi గారు.
Thank you అండి, thank you so much.